ఫ్రెండ్స్, ఈవేళ వీడియో ఏంటంటే మన ఇంట్లో ప్రతిదీ వేస్ట్ అంటే పాడైపోయినవి మనం వాడుకుంటున్నాం. మంచిగా అయితే కాదు, పాడైపోయినవి ఇంకా అది పడేస్తాం బయట అనేది. ఇలాగా చిన్నపిల్లలకి బాలామృతం ఇస్తున్నారు మనకి అంగన్వాడీలో, అది వాళ్ళకి పెడుతున్నాం. మేము ఏంటంటే ఊరు వెళ్ళిపోయాము. ఊరు వెళ్ళిపోవడం వల్ల మర్చిపోయి ఇది ఇలాగా ఎలకలు కొట్టేసాయి. ఇంక ఇవి చూడండి, ఇలాగా ఈ కవర్ మొత్తం ఎలకలు కొట్టేసి పాడు చేస్తే చీమలు పట్టేసాయి. ఇంకా ఇది గాలి పట్టడం వల్ల 2-3 నెలలు అయిపోయింది, ఇంక పడేస్తాను. ఈ పడేసింది మన మొక్కలకి ఇది బలం కూరుస్తాం. ఎలా అంటే ఇప్పుడు నేను చూపిస్తాను రండి. ఎలా అంటే ఇప్పుడు దీనికి బకెట్ తీసుకుంటాం. ఇది ఈ బకెట్లో హాఫ్ వరకు వాటర్ లాగా ఫిల్ చేసుకోవాలి. అలాగా మమ్మల్ని ఎవరాలండి సబ్స్క్రైబ్ చేయి చెప్పమ్మా, సబ్స్క్రైబ్ చెప్పమ్మా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి చెప్పమ్మా. ఇలా ఒక హాఫ్ ఎంత వాటర్ తీసుకున్నాను. దీంట్లో ఇది ఈ ప్యాకెట్ లాగా వేసేస్తాను ఈ పౌడర్. ఇది చాలా బలం ఉంటుందండి పిల్లలకి, ఎంత బలం ఇస్తుందో ఇది అసలు. ఇచ్చి పిల్లల గురించి ఇస్తారు కదండి, ప్రతి పిల్లలకి తినిపించాలి. ఇది చాలా బలం ఉంటుంది. ఇది మనం సిర్లకు పెడుతున్నాం దానికంటే ఎక్కువ బూస్టింగ్ ఉంటుంది. ఇది ఇలా కలిపినట్టుగా ఇలాగా ఇలా కలుపుకోవాలి. ఇలాగా ఇలాగ పూర్తిగా ఇలాగ చేతిలో ఉండలన్నీ పోయినట్టుగా ఇలా కలుపుకోవాలి. ఉండలు చుట్టకూడదు. ఇలా ఇలా కలపాలమ్మా. ఎందుకంటే ఇది ఎక్కువ షుగర్ ఉంటుంది. ఈ షుగర్ వల్ల మనకి చీమలు పట్టేస్తాయి. ఇలా ఇలా వేస్తాయి. దీనికి ఏం చేస్తాం మనం, చీమలు పట్టకుండా ఉండటానికి డీకంపోజ్డ్ వాటర్ వేస్తాం. ఇక ఇందులో స్టోర్ చేసాం కదండి మనకి, ఇది డీకంపోజ్డ్ వాటర్. ఇది ఇందులో కొద్దిగా మనం వేయాలి. ఇది డీకంపోజ్ 1 లీటర్ వాటర్ తీసుకొని ఇందులోనే కలిపేస్తాం. ఇలా కలిపేసి ఇది ఇలాగా ఇలా కలిపేసుకొని ఇది ఒక దగ్గర షేడ్లోని ఇలా పెట్టి కలుపుకోవాలి. ఎలా అంటే ఇనుప వస్తువు ఉండకూడదు, ఏదైనా ప్లాస్టిక్ కానీ కర్ర కానీ ఇలాగా కలిపేసుకోవాలి. ఇలాగా ఏటవాలుగా కలుపుకొని దీనికి మనం ఏం చేసినప్పుడు ఇలా మూత పెట్టేసుకుంటాం. ఇలా మూత పెట్టుకుంటాం. మళ్ళీ మార్నింగ్ ఒకసారి వచ్చి ఒక 5 నిమిషాలు మళ్ళీ తిప్పుకోవాలి.
మళ్ళీ మూత పెట్టుకుంటాం. మళ్ళీ ఈవినింగ్ అలాగా 5 రోజులు 3 రోజులు కలుపుకుంటే మంచి బూస్టింగ్ రెడీ అయిపోతుంది. ఇది 1:10 వాటర్లో కలుపుకొని, అంటే ఒక బాటిల్లో 1 లీటర్కి 10 లీటర్లు వాటర్ కలుపుకొని మనం మొక్కలకి వేసుకోవాలి. మంచి బలాన్ని ఇస్తుంది ఇది. కాయ పూత వచ్చి నిలబడిపోతుంది. ఇదేనండి ఈరోజు టిప్స్.